హాయ్ ఫ్రెండ్స్, మనం చాలాసార్లు పెళ్ళైన మహిళలు మన పట్ల ఎలా స్పందిస్తున్నారో అర్థం చేసుకోవాలని ఇష్టపడతాం. కానీ ఇది చాలా సున్నితమైన విషయం అని తెలుసుకోవాలి. ఈ వీడియోలో ఒక పెళ్ళైన మహిళ మీకు నిజంగా ఆసక్తి చూపిస్తుందో లేదా అన్న దానిపై 6 ముఖ్యమైన సంకేతాలను తెలుసుకుందాం. నిరంతరమైన కాంటాక్ట్. పెళ్ళైన మహిళ మీతో తరచూ మాట్లాడడానికి ఇష్టపడుతుంది. ఇది కేవలం సహాయం కోసం కాదు, మీరు చెప్పిన విషయాలను ఆమె గుర్తుంచుకుంటుంది. తద్వారా మీకు సహాయం చేయాలనే ఆమె ఉత్సాహాన్ని చూపిస్తుంది. మీకు ప్రత్యేకమైన సమయం కేటాయిస్తుంది. మీరు ఆమెతో ఎక్కువ సమయం గడపాలని చూస్తే ఆమె సంతోషంగా మీకు సమయం కేటాయిస్తుంది. మీతో ఉన్నప్పుడు ఆమె మరింత ఆసక్తిగా, స్నేహపూర్వకంగా ఉంటుందా? మీకు మెచ్చే పోషణ. మీరు ఏదైనా మీకు ఇష్టమైనది లేదా నచ్చిన ఫ్యాషన్ గురించి చెప్పగలిగితే ఆమె వెంటనే మీకు మెచ్చే కామెంట్స్ పెడుతుంది. ఇది ఆమె మీ పట్ల గమనిస్తున్న ప్రాధాన్యాన్ని సూచిస్తుంది. మీతో మిత్రత్వం పెంపొందించడం. ఆమె మీకు మిత్రుడిగా కాకుండా ప్రత్యేకమైన వ్యక్తిగా చూడడం ప్రారంభిస్తుందా? మీరు మాట్లాడిన ప్రతిసారి మీతో గడపడానికి తన స్నేహాన్ని మరింత పంచుకుంటుందా? మీకు ప్రత్యేకమైన ఆకర్షణ. మీరు ఎప్పుడూ ప్రత్యేకమైన ఆకర్షణను చూస్తారా? ఆమె మీకు ఇష్టంగా ఉండడం వల్ల మీకు ప్రత్యేకమైన అపూర్వమైన గమనాన్ని చూపిస్తుంది. ఆ ప్రత్యక్షమైన భావన. మీరు చూస్తున్న సమయంలో ఆమె అనుకోకుండా మీకు చిన్న అనుకరణలు చేస్తుంది. ఇది ఆమె మీకు ఆకర్షితంగా చూడడానికి సంకేతం. నిష్కర్షం. ముఖ్యమైనదే ఏమిటంటే ఈ సంకేతాలు ఏమాత్రం నిర్ధారకంగా ఉండవు. ప్రతి వ్యక్తి తమ విధంగా స్పందిస్తుంది. మీరు తమ అభిప్రాయాలను నిజంగా అర్థం చేసుకోవాలంటే నేరుగా మాట్లాడడం ఉత్తమం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.